మన రక్షకుడైన యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ ఈ దినాన్ని కూడా మరి ఈ నెలలో జరగబోయేటువంటి మదర్స్ డే సందర్భంగా కొన్ని సత్యాల్ని మనం వివరిస్తూ మరి అమ్మ యొక్క ఔన్నత్యం ఒక చక్కని తలంపుల్ని మనం పంచుకుందాం. అయితే నిజానికి పంతొమ్మిది వందల ఐదులో జార్విస్ అనే ఆవిడ ఆ తల్లి మరణించితే తన జ్ఞాపకార్థం తన భక్తి గల విశ్వాసి కనుక తల్లి ఎడల మంచి ప్రేమను చూపించగలిగి తల్లిదండ్రులు సన్మానిస్తూ దాన్ని శ్రమించి కృషి చేసి ఆమె కొరకు అది సెలవుదినం ప్రకటించే వరకు విరా అవిరామంగా కృషి చేసింది. అందుకే నేడు India, Canada, Australia, New Zealand, Pakistan, Bangladesh, Singapore అనే ప్రాంతాల్లో కూడా మరి ఆ నిర్వహిస్తూనే ఇది ఇది చేస్తున్నారు. అయితే ఈ యొక్క తల్లి యొక్క ఔన్నత్యాన్ని మనం గ్రహించాలంటే అది ఎంత అద్భుతమైనటువంటి అనుభవం ఈ సృష్టిలో వెలకట్టింది ఏదైనా ఉంటే అమ్మ మాత్రమే. నిస్వార్థ జీవి కూడా అమ్మని చెప్పగలం. ప్రేమకు ప్రతిరూపము తన ప్రాణము ప్రణంగా పెట్టి ప్రాణం పోసేదే కదా. ఆకలిని మరిచి బిడ్డ ఆకలి తీరుస్తుంది. ప్రతి వ్యక్తికి తొలి తొలి గురువు అమ్మయే. అయితే ఈ మరి రాజులకు రాజ్యాలకు రాజైనా సరే ఆ ఒక తల్లికి బిడ్డే కదా. జగము పలికే శాశ్వత సత్యం ఇదే. అదృశ్య శక్తి అమ్మ మాత్రమే. అపురూప వ్యక్తి అమ్మయే. అమ్మ ప్రేమను కష్టాన్ని వెలకొట్టలేము. భర్తను పిల్లలను సంరక్షిస్తూ తీర్చిదిద్దటంలో భక్తిగల తల్లిగా ఆమె పోషించే పాత్ర గొప్పది. అమ్మను అమ్మ ప్రేమను తలుస్తూ గొప్పగా జీవించే ఒక రోజు ప్రత్యేకించుకుని గౌరవించే రోజును నిర్ణయించడమే గొప్ప కార్యంగా ఎంచి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఘనంగా సన్మానిస్తూ వేడుకలు చేస్తూ జరుపుకుంటూనే ఉన్నాం. అయితే మానవ వేదములకు ప్రేమకు ప్రతిరూపమే అమ్మ. మరి అమ్మ తీయని కమ్మని పదం, తీయని మాట అమ్మ, కంటికి వెలిగే అమ్మ, మా తల్ల మమత నింపి ముద్దుగా గోరుముద్దలు తినిపించేదే అమ్మ. అమ్మ అమృతమూర్తి, అమ్మ ఆప్యాయత అనురాగము, అమ్మ అందించే భద్రత, అమ్మ అంటే దీపము, ఒక కమ్మ నమ్మకము. కష్టమైన బాధైన బరువైన సుఖమైన దుఃఖమైన అమ్మ నా పదం తలుచుకున్న కొలిది ఆకలిని మరిచి మరి తలుచుకో అనిపించేటువంటి పదమే తీయని పదం అమ్మ. అది నిత్యము మరి జీవితానికి అమ్మ ప్రేరణ ఉత్సాహాన్ని ఇచ్చేదమ్మ. అమ్మకు అభినందన తెలపాలని మనం అందరము మరి వేడుకగా చక్కగా జరుపుకోవాలని ఈ ప్రోత్సాహం. ఎన్ని యుగాలు మారినా, ఎన్ని తరాలు మారినా, మరి దాటినా, ఎన్ని తీరాలు దాటినా మారని మాధుర్యమే అమ్మ ప్రేమ. సృష్టికి జీవం పోసేది అమ్మ, రెండు అక్షరాల ప్రేమ అమ్మ. జన్మనిచ్చేది అమ్మ, గౌరవించాలి. కరుణారూపమే అమ్మ. తొలి పలుకు పలుకులు పలికించి మొదటి మొదటిగా మరి అడుగులు నేర్పించేది అమ్మ. నీతి జాతి మరి తెలియచేసేటువంటి మరి కష్ట నష్టాల్ని, మరి పాప భీతిని, దైవ దైవ ప్రీతిని, మరి సంఘనీతిని నేర్పేది కూడా అమ్మాయి.
సేవ చేయడం మరవకూడదు. కమ్మనైన అమ్మ ప్రేమకు ఆ మరి అనురాగానికి మరి ఆ దా అనురాగ దా దాచుకున్న కళ్ళు అందమైన ఆత్మీయతకు అమృతంతో మరి మనకు కమ్మనైన ఆ మరి ప్రేమను అందించినటువంటి ప్రేమను మరువరాదు. అమ్మ ప్రేమను పరిచయం చేస్తుంది, దేవుని ప్రేమను పరిచయం చేసేది అమ్మ. చదువు, జాబు, మరి ఏ విషయంలో ఓడిపోయినా ఫెయిల్ అయిపోయిన సమయంలో ధైర్యం చెప్పి మరి బెటర్ ఛాన్స్ నెక్స్ట్ టైం అని చెప్తూ ఊరటనిచ్చేదే తల్లి. మరి ఇంటర్వ్యూలో కూడా ఇప్పుడు అపజయం ఎదురైతే మరి పాజిటివ్గా ధైర్యపరిచేది కూడా హక్కును చేర్చుకొని మరి బా బాధ తీర్చేది కూడా అమ్మే కదా. ఆకలి ఉందని కానీ ఏదో వంటకం చేసి ఆకలి తీరుస్తుంది, పనిలో యాక్టివ్గా ఉండాలని నేర్పిస్తుంది. అందరికంటే నిద్ర లేచి పిల్లలకు అతని అవసరాలు మరి సామెతలు ముప్పై ఒకటిలో చెప్పబడినటువంటి అన్ని లక్షణాలు అమ్మలో ఉంటాయి. ఓపిక ఎదురు చూస్తుంది. బైబిల్లో ఎంతో చక్కటి ఇది విషయాలన్నీ మనకి పొందుపరిచారు. జ్ఞానం గల ఇల్లు, జ్ఞానం గల స్త్రీ మరి ఇల్లు కట్టుకుంటుంది, మూడు రాళ్ళు పెరికి వేసుకుంటుందని. ఆ రకంగా మరి మరి గుణవతి అయిన భార్య దొరుకుట ఎంతో విలువైందని కూడా దాంట్లో చెప్పబడింది. తన భార్య ద్రాక్ష వల్లి వల్ల ఉంటుంది, బిడ్డలు ఒలివ మొక్కలాగా ఉంటారని చెప్పి ఎంతో చక్కటి అభయమిచ్చే వాక్కులు మనకిచ్చారు. భక్తి నేర్పించే దైవ భక్తి గురించి మన తల్లి గురించి కూడా మనం ప్రత్యేకంగా చూసుకుందాం. తల్లులు దేవుడిచ్చిన వరంగా అయితే మరి తల్లి అయినప్పుడే అర్థమవుతుంది. కొందరు ఆధ్యాత్మిక తల్లులు కూడా మనకు బైబిల్లో చూస్తాం. మరి ఎంతో మంది మర్తుముతుల యొక్క ప్రభావంతో ఎంతో గొప్ప భక్తులైనటువంటి మిషనరీస్ ఉన్నారు. ఎఫెసీ ఆరులో కూడా తల్లిదండ్రులకు విధేయతగా ఉండండి, తల్లిదండ్రులను సన్మానించడని బైబిల్లో వాగ్దానాలు పది పది ఆజ్ఞలు చెప్పబడింది. మరి భూమి మీద దీర్ఘాయువుగా ఉంటారు అలాంటి వాళ్ళు అని చెప్పారు. మరి అందుకనే అమ్మని షరతులు లేకుండా ప్రేమించాలి. ఏదైనా మరి thanks చెప్పుకోవాలి. ఆశీర్వాదం ఇచ్చే అనుభవం మనకు లభిస్తుందని గుర్తుంచుకోవాలి. సానుభూతితో అమ్మను అర్థం చేసుకోవాలి. అమ్మ కష్టాన్ని గ్రహించుకోవాలి. అమ్మ ఆలోచనలు గ్రహించాలి. అమ్మకు ఊరటనివ్వాలి. ఆమె మరి ఆవిడ కోరేది చీరలు, గిఫ్ట్స్ అవన్నీ కాదండి. ఒక మంచి ప్రేమ గల మాటను, గుర్తింపు గల మాటనే కోరుకుంటుంది ఎప్పటికైనా. ఆ అనుభవాన్ని ఇవ్వడానికి బిడ్డలు ఎప్పుడు సంసిద్ధంగా ఉండాలి. అది లేకే జీవితం ఎంతో భయంకరంగా వృద్ధాప్యంలో బిడ్డలు తల్లిదండ్రులు సఫర్ అవుతూ మనం చూస్తున్నాం. మరి ఆమె చెప్పేది కూడా వినాలి. ఆమె ఏమి చెప్పుకుంటుందో బిజీలో ఉండి ఆవిడ మాటలు నిర్లక్ష్యం చేసేవారు ఎక్కువ ఉన్నారు. పిల్లలు మాటలు శ్రద్ధగా మరియు తల్లి మాత్రమే ఉంటుంది కదా. మరి వృద్ధాప్యంలో వాళ్ళ మాటలు వినటానికి కూడా పిల్లలు నేర్చి నేర్చుకోవాలి. పోషిస్తుంది తల్లి, పరవేశిస్తుంది. మరి దేవుని చేతిలో బిడ్డలంగా సమర్పిస్తుంది. దేవు దేవునికి అప్పు చెప్పే బిడ్డలుగా వారి దాదులమే తల్లిలో మనం గుర్తించాలి. ఎందుకంటే మరి ఫరో మోషే మరి ఫరో సిస్టర్ పెంచుకున్నప్పుడు నువ్వు నా కొరకు, మరి ప్రభు కూడా ఈ బిడ్డల్ని కూడా నా కొరకు పెంచు దాది వలె అని చెప్పాడు. మన దాదులమే కానీ ప్రభు బిడ్డల ప్రభు కొరకు పెంచాలి బిడ్డల్ని. మరి ఒక పెంచటం ఒక కళ, ఒక ప్రాజెక్ట్ అది. బిడ్డలకు దేవుని కొరకే బ్రతకాలి. మరి ఒక కథలో అంటే నిజమైన కథే. ఒక సముద్రం ఓడలో ప్రయాణం చేస్తున్న అది ఓడ పగిలితే వేరే ఓడ వాళ్ళు రక్షించారట. అది రెండు కలిసి ప్రయాణం చేస్తుంటే ఆ రెండోది ప్రయాణం చేస్తుంటే మూడో ఓడ ఎదురైందంట. అది కూడా ఒక ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ ఒకదాని నుంచి రెండో ఓడలోకి వెళ్ళాడట. అటు నుంచి మూడో ఓడ వస్తే మూడో ఓడలోకి వెళ్ళాడట. నాలుగో ఓడకు అట్లాగా అన్నీ కూడా ఫెయిల్ అయిపోతుంటే ఒక ఓడలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక ద్వీపం చేరినప్పుడు వాళ్ళు అన్నారట, బాబు నువ్వు అన్ని దాటుకుంటూ వచ్చావు, దేవుడు రక్షించుకున్నాడు నిన్ను. ఈ ఈ ద్వీపం దగ్గర ఒక ముసలావిడ ఉంది, ఆవిడకి కొడుకు దూరమయ్యి ఎంతో దుఃఖంతో చాలా బాధలో ఉంది. మరి మా అందరి మొక్కలు స్వరాలు తెలుసు, గుడ్డు కను కళ్ళు కనబడవు. నీవు మరి నీ కొడుకునని చెప్పి తన కొడుకునని చెప్పి తనకి ఊరటనివ్వాలి. అలా చేస్తే ఆ బిడ్డ ఆవిడ బ్రతికి చనిపోయే ముందు ఆవిడ కొంచెం నెమ్మది వస్తుంది. అలా యాక్షన్ చేసి నువ్వు అమ్మ అమ్మకు కొడుకుగా నువ్వు ఉంటావా, నువ్వు దాటుకుంటూ వచ్చావు కదా అని చెప్పాడట. సరే మీరు నన్ను రక్షించారు కాబట్టి అలా చేస్తానని మొత్తం మీద వెళ్ళాడట. వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మను చూసి ఆశ్చర్యపడిపోయాడట. అప్పుడు ఆ అమ్మ అని పిలిచేటప్పటికి బాబు అని పేరు పెట్టి పిలిచిందట. ఏంటి అంటే చిన్నప్పుడు తప్పిపోయిన అనుభవం అంట. ఆ కొడుకే, సొంత కొడుకేనట కుర్రాడు తప్పి. ప్రభువు ఆవిడ రోజు కొడుకు కోసం ప్రార్థన చేసేదట. తల్లి ప్రార్థన ఎంత బలమైందంటే ఆ అన్ని ఓడలు రెక్కైనా సరే అది తప్పించుకొని తప్పించుకొని ప్రభు తను రక్షించి చివరికి అమ్మ దగ్గర చేర చేర్చటం ఎంత అద్భుతమైన అనుభవం అని అది జరిగిన కథగా చెప్పారండి. అయితే మా తల్లి కన్నీటి ప్రార్థన రక్షించింది కాబట్టి తల్లి ప్రార్థన ఎంతో విలువైంది. ఇది మాతృ దినోత్సవం. మన తల్లి కుటుంబంతో పనివేసుకుని ఉంటుంది. ప్రపంచంలో జ్ఞాపకం చేసుకున్న ఆ అనుభవంలో మరి ప్రతి ఒక్కరూ తల్లిని గౌరవించటం నేర్చుకోవాలనే ఇది హెచ్చరిక. మరి సమాజాన్ని అందరికీ తల్లు ప్రార్థించి తల్లుగా ఉండాలి. ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడానికి తల్లిలేక మూల మూలమైపోతారు. యెషయా నలభై తొమ్మిదిలో స్త్రీ తన గర్భమున బిడ్డను మరిచినా సరే నిన్ను మరవనని చెప్పాడు. అరచేతిలో చెక్కుకున్నానని కూడా ప్రభు చెప్పారు. కాబట్టి అటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. తల్లి కంటే ఎక్కువగా ప్రేమించగల చదివే దేవుడు మనకున్నాడు. ఓ కుమార్తె ప్రశ్నించిందట, మా అమ్మ అమ్మ కంటే ఎక్కువ ప్రేమిస్తాడా దేవుడని? డెఫినెట్ గా ప్రేమిస్తాడు. అరచేతిలో చెక్కుకున్నాడమ్మా, ఆయన ఎక్కువ ప్రేమ గలవాడు. గర్భంలో నువ్వు అమ్మ చూడకముందే నిన్ను దేవుడు చూశాడు. ఒక ప్రత్యేక ఉద్దేశంతో నిన్ను పుట్టించాడు, నువ్వు గుర్తించుకో అని చెప్పి చెప్పారట. కృంగిన వారు లేపే దేవుడు, బలహీనులుగా గుర్తించే దేవుడు, అంగవైకల్యం గల వారిపై తల్లి ప్రత్యేక ప్రేమ చూపించటం అది దేవుని ప్రేమే కదా.
పడిపోయిన వారిని ఉద్ధరించే దేవుడు, దీనులను అండగా ఉండే దేవుడు. అటువంటి మనసుతోటే తల్లి మనసు ఉంటుంది కనుక అది గుర్తుపెట్టుకోవాలి. దుష్ట స్త్రీలు కూడా ఉంటారు. మూడురాలు ఇల్లు వెరుగు వేసుకుంటుంది. మరి జజపతి రాణి మూర్ఖురాలు. తర్వాత మరి రెండు వందల ఇరవై రెండు రెండులో చెడు తల్లి ఉంది. మరి అతల్య అనే ఆవిడ మరి భయంకరమైనటువంటి చెడు నేర్పిందంట ఆ కొడుక్కి. తను ఎక్కువ కాలం బ్రతకలేదు ఆ కొడుకు. ఆ సంతతంతట్లో చాలా ఒక సంవత్సరమే వాడు సేవ చేశాడు. ఆ తల్లి భయంకరమైనటువంటి చెడు నేర్పటం వల్ల ఇది భయంకరమైన జరిగింది. కానీ మోషే తల్లి యోకెబెదు ఎంత చక్కగా పెంచింది మోషేని, ఎన్ని విషయాలు చెప్పిందో, అంత చక్కని జ్ఞానంతో చిన్నతనంలో నేర్చుకున్న జ్ఞానమే పెద్ద అయిన తర్వాత తనకంత స్ఫూర్తినిచ్చి గొప్ప నాయకుడు అవ్వగలిగాడు కదా. అబియా కూడా, జెజ్కియా తల్లి కూడా జాగ్రత్తగా పెంచింది. ఇరవై ఐదేళ్లలో రాజు అయ్యాడు, ఇరవై తొమ్మిదేళ్ళు పరిపాలించాడు, యథార్థంగా జీవించాడు. రాజు అవగానే ఆ విగ్రహారాధన ఉన్నటువంటి ఇవన్నీ కూడా అవన్నీ సరిచేసి మందిరాన్ని బాగు చేసిన గొప్ప ధన్యత మరి హిజ్కియాకే ఉంది. అందుకని మరి దేవుడు తనని జ్ఞాపకం చేసుకుందామని చెప్పగానే చేసుకుని తనకి బ్రతుకిచ్చాడు. తర్వాత సమూయేలు తల్లి కూడా మరి ఆ అన్న కూడా ఎంతో చక్కగా మరి చక్కటి ప్రార్థన ద్వారా బిడ్డను పెంచుకుని దేవునికి అప్పచెప్పి ప్రామిస్ నెరవేర్చి ఒక గొప్ప ప్రవక్తను మరి సమాజానికి అందించగలిగింది. మన బిడ్డను కూడా మనం గొప్పగా ప్రేమించగలిగితే మరి తప్పకుండా మరి ఆ మరి గొప్ప వ్యక్తులు కావటానికి అవకాశం ఉంది. అయితే మనం నేను గతంలో ఒకసారి మరి మదర్స్ డేకి ఒక చక్కటి ఆర్టికల్ రాసిన అనుభవంలో మరి తల్లి తన గర్భంలో పుట్టిన బిడ్డను పరువక మరవదు, కానీ మరి మరో ఎంతో ప్రేమతో చూసుకున్నట్టుగా దేవుడు కూడా చూసుకుంటాడని యెషయా నలభై తొమ్మిది పదిహేనులో మరీ మరీ చెప్పుకుంటున్నాం కదా. అయితే క్రీస్తు లోకానికి వెలుగు, నూనె ధూపాన్ని నూనె దీపాన్ని వెలిగిస్తుంది, దేవునిపై ప్రేమ జీవితాన్ని వెలిగిస్తుంది. జీవితమే ఒక విద్యాలయం అయితే నేర్చుకోవడానికి ఉంటుంది. క్రీస్తు ప్రేమను పౌలు చక్కగా వివరించాడు. దాని లోతు, ఎత్తు, వెడల్పు కొలిచేది కష్టం కాదు. సముద్రం లోతైనది, ఆకాశం అంతా ఎత్తైంది, కానీ నా ఎంతో నా ప్రేమ ఎంతో గొప్పది అని చెప్పి ఒక చక్కటి కోరస్ పాడుకుంటాం. నా ఒక కుటుంబం చిన్న చిన్న ఇంట్లో ఊరికి కాస్త దూరంగా ఉండేదట. ఒకరోజు ఇంటి ఆయన ఊర్లో మీదకి వెళ్ళిన సమయంలో వర్షం తీవ్రమై వరదగా మారిందట. కొంతసేపటి ఇల్లంతా బురద నింపిపోయిందంట. ఆ తల్లి ఒక్కతే చిన్న బాబుతో ఇంట్లో ఉందట. ఇద్దరు మరణించేంతగా ముంచెత్తే ఆలోచనలో ఉన్నప్పుడు ఆ తల్లి తన బిడ్డను ఎత్తుకుని నీటితో ఈదుకుంటూ వెళ్ళి ఒక చెట్టును ఆశ్రయించి ఆ మరి వెంటనే శక్తితో ఆ బలాన్ని కూడబెట్టుకుని చెట్టెక్కి ఆ కొమ్మల పైన నిలిపి ఆ తన చీరని ఒక ఉయ్యాలాగా కట్టి బాబు తొట్టులో పెట్టిందట. బాబు హాయిగా నిద్రపోతుంటే ఆమె ప్రవాహంలో కొట్టుకుపోయిందట. ఆ తర్వాత వర్ష వర్షం తగ్గిందట. ఊరంతా పరిగెత్తుకొచ్చారట. ఆ తల్లి శవమై దూరం కొట్టుకుపోయింది. ఒంటిపై చీరలేదు. బిడ్డ కోసం వెతికితే చెట్టు దగ్గర ఏడుపు వినిపించిందట.
మరి ఊరి వారంతా చెట్టు పైన బాలు రక్షించారు. ఒక తల్లి తన బిడ్డను రక్షించడానికి ప్రాణం త్యాగం చేసిన వారంతా గ్రహించి విలపించారు. అయితే ప్రభు కూడా తన నటి తన సొంత కుమారు దేవుడు సొంత కుమారుని అర్పించి శిలువ మరణానికి అప్పగించి మనల్ని రక్షించుకున్న రీతి ఇదే అనుభవం. మరి అసలు త్యాగం చేయడం మరి తరతరాలుగా మరి మనం ప్రభుని ఆరాధించే వరంగా ఆ త్యాగాన్ని బట్టే కదా మనం స్తుతిస్తున్నాము. ప్రతి విశ్వాసి క్రీస్తు ప్రేమను గుర్తించాలి, రక్షణ స్వీకరించాలి, క్రీస్తును పోలి జీవించాలి. ఒక విదేశీ మిషనరీ అట అడవి గుండా వెళుతూ బూడిద రంగు కోడిని చూసి ఆగాడట. తన వంతుగా అడవి జాతి వాళ్ళందరికీ కూడా క్రీస్తు గురించి చెప్పదలుచుకుని ఆ అది అలాగే యాజ్ it is గా ఆ కోడి కనిపించక అందరూ దాన్ని సమీపించారంట. దానిలో ఒక కోడిని కదపాలని కర్రతో కొట్టగా అది బూడిదగా రాలిపడిందట. దాని రెక్కల కింద చిన్ని చిన్ని కోడి పిల్ల బూడిదలో కాలిపోయినటువంటి ఈ కోడి కింద పిల్లలు బ్రతుకున్నాయట. అది బుడిబుడి నడకలతో బయటకు వచ్చినాయట. అక్కడ వారంతా చూసి గ్రహించారట. ఆ కాలిపోయినటువంటి కోడి క్రీస్తు ప్రేమను గుర్తు పెట్టుకొని అతని బిడ్డలు రక్షించడానికి కోడి త్యాగం చేసిన రీతిగా క్రీస్తు మనకై ఆ తల్లి ప్రేమను చూపించడానికి అటువంటి అనుభవాలను మనం చూస్తున్నాం. మరి మంటల్లో కాలిపోయినప్పుడు కోడి తన రెక్కల కింద బిడ్డలు ఆశ్రమించి వాటిని బ్రతికి బ్రతికించుటకే రెక్కల కింద తన పిల్లలకు ఆశ్రమించి వాటిని మరి ఏ రకంగా బలైపోయి మరణించిందో ఆ మహా మిషనరీ ఆ క్రీస్తు శిలువ త్యాగం ప్రేమను వర్ణించడానికి ఆ కోడిని చూపించి చెప్పారట. అడవి జాతి వారు క్రీస్తును అంగీకరించారట. క్రీస్తు ప్రేమ త్యాగం మనకు పాప విముక్తి కలిగించి పరలోక వారసులుగా చేసే భాగ్యాన్ని ఇస్తుంది. మరొక తండ్రి తల్లి జీవితానుభవం గురించి చెప్దా తెలుసుకుంటే మెరిసిన స్త్రీ అట. భర్త మరణించగా ఒక్కగానొక్క కొడుకున్న ప్రసాద్తో తన జీవితాన్ని ఓర్పు గడిపేస్తుందట. ఆమె నిరుపేద, బంధువులంతా దూరం అయిపోయారు. మనిషి చచ్చిపోతే ధనం వెంటరాదు కదా. అయితే చుట్టాలు స్నేహితులు శ్మశానం వరకే వస్తారు. ఎవరి క్రియలు చెప్పున వారి పాప పుణ్యాలు మాత్రమే తోడొస్తాయి కదా. మెర్సీ భర్త అప్పులు చేసి వెళ్ళిపోయాడు. ఒక మంచి నిజాయితీ గల జీవితం జీవిస్తూ తన తోడుగా దేవుని సన్నిధి ఉందని గర్వ ధైర్యంతో మరి ఆ గతం గురించి దుఃఖిస్తూ భవిష్యత్తు గురించి భయపడక పొలంలో కూలి పని చేసుకుంటూ కుమారుని మంచి మాటలు చెప్పుకుంటూ చదువుకోమని బడికి పంపించేది. పుస్తకాల దుకాణంలో అమ్మేసేసి మాస్టర్ని ఎదిరిస్తూ మరి బడి మానేసి అల్లరిగా తిరుగుతూ తల్లి విసిగించేవాడు. స్వార్థపరులు దురాశపరులు స్నేహితులు అయ్యారు. మంచి పనులు జరగవు కదా. చిన్న చిన్న దొంగతనం చేశాడు. ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా వాడు ఆ మరి లోపడకుండానే ఉండేవాడట. ఈ రకంగా ఉండే సమయంలో మరి ఆ తన యొక్క ఆ తల్లి ఎంతో దుఃఖపడుతూ దేవుణ్ణి ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉండేదట. అయితే ఆ ఒక కుమారుడిని ఆదరించి మరొకసారిగా జీవితం చీకటమైపోయిందట. తన కుమారుడు ఆదరించాలని అవన్నీ ఎంతో ఆశపడుతుందట. అప్పుడు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు దుఃఖపడి ఆ మరి పని మనిషిగా పనిచేస్తూ బిడ్డను పోషించే అనుభవంలో ఇలా ఎదుర్కొనేటప్పటికీ ఎంతో దుఃఖపడుతుందట. అది తల్లి ప్రార్థనలు కంచిగా ఉంటాయమ్మా అని పాస్టర్ గారు హెచ్చరించారట. బా అమ్మ ప్రసాద్ క్షమించు ప్రభువా, వాడు ఎక్కడున్నా సరే దూతలు కాపుగా ఉంచు అని చెప్పారట. అనే విధంగా పశ్చాత్తాపంతో ప్రార్థించట. మరి అది ఆ రకంగానే అగస్టిన భక్తుడు తల్లి అంగలార్పును ప్రార్థించగా దూరంగా ఉండేటువంటి బిడ్డ మారుమనసు పొంది భక్తుడైపోయాడు. ఆ బిడ్డే అగస్టీను. నిజంగా మరి తన తల్లి ప్రార్థనలు మరి నా తల్లి ప్రార్థన కన్నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి వచ్చానని తర్వాత సాక్ష్యం చెప్పాడు అగస్టిన్. బాల్యంలో కడత వాక్యాలు పనిచేస్తాయని కూడా తెలుసుకున్నాడు. కొన్ని నెలల తర్వాత ఉత్తరం వచ్చింది. చాలా ఆశ తెరి చూసింది. ఒక్క మరి ఆ మరి ఈ రకంగా మరి ఎన్నో జీవితాలు పశ్చాత్తాపంతో తిరిగి వచ్చేటువంటి బిడ్డల యొక్క అనుభవాలను తల్లి ప్రార్థన వల్లే మరి ఆ రకంగా జరుగుతుంది. మరి మనం దేవుని యొక్క కృపలో మనం ఎగురు పిల్లలు తను పక్షిరాజు పిల్లలు తన పిల్లలు గుడు రేపి వాళ్ళు నడక నేర్పించినట్టుగా ప్రభు మనల్ని నేర్పిస్తాడు. కష్టాలు ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తాడు. ఆ తల్లి ఎంత పక్షి అది జ్ఞానం లేదైనా సరే ఎంత చక్కగా వాటి గూడు నేర్పి జీవనోపాధి నేర్పించిన రీతిగా ప్రభు కూడా తల్లి ప్రేమతో మనం తల్లినిచ్చి మనకు నేర్పించే రీతిగా తల్లిని మనకు ఉంచాడు కనుక మనం ఎక్కువగా జ్ఞానం కలిగి మనం జీవితం కొనసాగించడం చేసుకుందాం. మదర్స్ డే ప్రత్యేకంగా అమెరికాలో ప్రారంభమై నేడు ప్రపంచంలో జరుపుకునే విశిష్టత సంపాదించుకుంది. అది ఆరంభించిన వనిత గురించి కొద్దిగా చెప్పుకుందాం. ఆ వనిత అన్నా జార్విస్. ఆమె పంతొమ్మిది వందల పద్నాలుగులో అమెరికా కాంగ్రెస్ ఆ మరి మే నెల రెండు ఆదివారాన్ని మదర్స్ డేగా ప్రకటించే రీతిగా చట్టం అయ్యేటట్టుగా చేసింది. ఆ విషయాన్ని అప్పుడు అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ మదర్స్ డే అధికారికంగా ప్రకటించాడు. మరి అత్యంత నిస్వార్థ జీవి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా అమ్మే కనుక కుటుంబ బంధాల మీద నిర్మితమైన భారత సమాజ మరి మరి భారభరితమైన సమాజంలో తల్లి పాత్ర గురించి ఎంత చెప్పినా తక్కువే కదా. ప్రతిఫలం ఆశించక ఆమె అధికంగా శ్రమించి మరి ప్రే ప్రేమను పంచే ఆవిడ కాబట్టి అటు రీతిగా మరి నేటికి ప్రేమ నిలుపుకున్న ప్రేమ అమ్మ మాత్రం కాబట్టి మరి పిల్ల భర్తను పిల్లల్ని అందరినీ కూడా ఎంతో చక్కగా సంరక్షించేటువంటి తల్లి అని జార్విస్ ఎంతో గ్రహించి ఆవిడకి మంచి పేరు తేవాలని, దాన్ని చట్టబద్ధంగా ఆవిడని నుంచోబెట్టాలని ఎంతగానో గౌరవము ప్రత్యేక గౌరవం ఆపాదించాలని అన్నా జార్విస్ శ్రమించింది. ఆవిడ ధన్యురాలైంది. ఆమె పాటు ఆమెతో పాటు ఎంతో మంది తల్లులకు ఆమె గుర్తింపునిస్తూ ఆ రోజు నిర్వహించే ఖచ్చితంగా హర్షించదగ్గ విషయమని మదర్స్ డే మదర్స్ డే కార్యక్రమాన్ని నిలబెట్టుకుంది. అమెరికా సమాజం తొలి మదర్స్ డే నిర్వహించినట్లు పరిశీలకులు తెలిపారు. సమాజంలో ఆమె చేసిన సేవలు గుర్తించి వేడుక చేసుకోవాలని నిర్ణయించి ప్రతి సంవత్సరం మే రెండో వారంలో అది మరి మేరీ జార్విస్ కృషి ఫలితంగా మరి జరిగింది. అయితే వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాతే ఈ గుర్తింపు తీసుకొచ్చిందండి. ఏర్పాటు చేసిన ఆలోచన మనసులో కలిగింది, దాన్ని నిలబెట్టింది. ఆ ఒక్క ఆవిడ శ్రమ వల్ల ఇప్పుడు ఇప్పటికీ తరతరాలుగా మరి ఈ వేడుకగా చేసుకుంటూ ఆ తల్లులందరికీ గుర్తింపునివ్వడం అది నిజంగా హర్షింపదగినటువంటి అనుభవమే. అంతర్జాతీయ దినంగా దినంగా కూడా ప్రకటించడం జరిగింది. ఆ ఆలోచనలకు మద్దతు కూడా చాలా మంది తనతో పాటు నడిపించింది. కృషి ఫలితంగా పశ్చిమ వర్జీనియా రాష్ట్రంలో పంతొమ్మిది వందల పదిలో తొలిసారిగా మదర్స్ డే అధికార సెలవు దినంగా ప్రకటించారు. రెండు ఆదివారమే కదా వర్జీనియాలో, అమెరికాలో మిగతా రాష్ట్రాలకు కూడా దీన్ని అందుకున్నారు. అమెరికా అప్పటి నుంచి అధ్యక్షుడు వుడ్రో విల్సన్ మరి ఎంతో చక్కగా ఆవిడ మాటను మన్నించాడు. యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన అమెరికన్ పౌరుల నివాళులర్పించే వాళ్ళ తల్లులను కూడా గౌరవించడం జరిగిందండి. అది అవసరమే కదా. అంత త్యాగం చేసిన బిడ్డల్ని ఆ తల్లులు ఎంతో త్యాగమయులు కాబట్టి వాళ్ళని కూడా గౌరవించారు. ఆవిడ పేర మదర్స్ డే స్టాంప్ కూడా ఎన్నిక చేసి మరి ప్రెసిడెంట్ తర్వాత ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ గారు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఒక స్టాంపును కూడా జరగటం చేశారు. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మే నెలలో మరి ప్రతినిధులందరి మధ్య సన్మాన తల్లిదండ్రులు సన్మానించే తీర్మానం జరిగింది. తర్వాత మొదటి సభలో కాంగ్రెస్ సభ్యులు ఏకగ్రీవంగా ఈవిని గుర్తించడం, అంతర్జాతీయ తల్లుల ఆలయం కూడా నిర్మించారటండి. అది ప్రస్థానమై దాంటి గ్రాప్ గ్రాపన్స్ చర్చి ప్రస్తుతం ఆలయంగా ఉండిందంటండి. జాతీయ చారిత్రక ప్రదేశంగా చరిత్రకెక్కిందట. మదర్స్ డే వెనుక ఇంత చరిత్ర ఉంది కనుక ప్రతి దేశంలో ప్రతి ఇంట్లో కూడా మదర్స్ డే ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఇంత గొప్ప దినాన్ని మనం కూడా గౌరవంగా జరుపుకుంటూ మరి తల్లులను గౌరవిద్దాం. దేవుని యొక్క ఆజ్ఞను పాటిస్తూ తల్లులను సన్మానించడం నేర్చుకుందాం. మరి భక్తి గల తల్లులను మరి అందుకనే క్రీస్తు సిలువలో ఉండి కూడా అమ్మలారా మీకోసం మీ బిడ్డల కోసం ఏడవమని చెప్పారు. అంతేకాదు దాన్ని ఏ మొదటి జామున బిడ్డల కోసం మీరు ఏడవండి అని కూడా మనకి విలాప వాక్యాలు కూడా మనకుంది. వారు స్త్రీలు సైన్యములో లేచారన్నారు. మనము కన్నీటితో మోకాళ్ళ జీవితంతో మన కుటుంబాలను కట్టుకోవాలంటే తల్లుల ప్రార్థన ఎంతైనా అవసరం. కాబట్టి మదర్స్ డే మనం ఊరికే ఘనంగా వేడుక చేసుకోవడం కాకుండా ప్రార్థనాపరులైన తల్లులు లేవాలి. బైబిల్లో ఉన్నటువంటి గొప్ప స్త్రీల యొక్క జీవితాలను మనం ధ్యానం చేయాలి. అట్టి కృప మనందరికి ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.